పల్నాడు జిల్లా వినుకొండ పట్టణానికి వచ్చిన ఇండియన్ ఆర్మీ ర్యాలీని స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ అధినేత లీలావతిలు జెండా ఊపి ప్రారంభించారు. టెరిటోరియల్ ఆర్మీ 75 వసంతాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో స్థానిక సైనిక సిబ్బంది దేశవ్యాప్త సైకిల్ ర్యాలీ చేపట్టారు. కాశ్మీర్లోని సియాచిన్ బేస్ నుంచి మొదలైన ఆర్మీ సైకిల్ యాత్ర ఆదివారం వినుకొండకు చేరుకుంది. సోమవారం ఉదయం వెన్నెల మార్కెట్ నుండి మొదలైన ఆర్మీ ర్యాలీని ఎమ్మెల్యే శ్రీ జీవి ఆంజనేయులు, శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి ప్రారంభించారు. స్థానిక సిబ్బందితో కలిసి ఎమ్మెల్యే సైకిల్ ర్యాలీలో పాల్గొని లయోలా హై స్కూల్ వద్దకు చేరుకున్నారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జనసేన పార్టీ సమన్వయకర్త కొనిచెట్టి నాగశ్రీను రాయల్ తదితరులు పాల్గొన్నారు.
To the Honorable MLA of the constituency, Vinukonda, Shri G.V. Anjaneyulu, and all the people who have gathered here to receive us with such warmth, and the brilliant school children who are here. We are indeed indebted to this gesture of warmth. We will go back with this beautiful memory that you have arranged for us. I was surprised by the generosity of this town and the generosity of our honorable MLA. My team has cycled from Siachen Glacier, and after covering about 3,200 kilometers, we are here with you today. It is my pride to be here in the town of Vinukonda, and I speak on my behalf of my team when I say this. We are filled with warmth in our heart to see your love. During our journey, we have crossed the high five passes of Ladakh. We have crossed the desert of Leh. We have crossed the Great Indian Plain. We have crossed the plateau and the Deccan, and we are here with you in Andhra Pradesh. And it is our absolute joy, absolute delight, and absolute pride to be among such warm people. I wish I could speak Telugu, but since I cannot, I will convey in the language I know my heartfelt thank and gratitude. Jai Hind, Jai Bharat.
జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, అందరికీ నమస్కారం.
జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి టెరిటోరియల్ ఆర్మీ 5500 కిలోమీటర్ల సాహస యాత్ర భారతదేశంలో హిమాలయ పర్వతాల్లోని సియాచిన్ పర్వతం దగ్గర నుండి అండమాన్ దీవుల వరకు 5500 కిలోమీటర్లు సైకిల్ యాత్ర, సాహస యాత్ర చేస్తున్నటువంటి ఈ మద్రాసు బృందాన్ని, టెరిటోరియల్ సైన్య బృందాన్ని ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాల్సిందిగా కోరుతున్నాం.
జై జవాన్ అని నినదిస్తూ సైనికులకు అత్యంత గౌరవము మర్యాదలు ఇస్తున్నటువంటి దేశం మనది. మన దేశానికి భద్రత కల్పిస్తూ రక్షణలో భాగం పంచుకుంటూ నిత్యం దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులు చేస్తున్నటువంటి సేవలు మనం ఎప్పటికీ మర్చిపోలేము. ఈరోజు మనందరం సంతోషంగా ఉన్నామంటే, దేశం అభివృద్ధిలో ముందుకెళ్తుందంటే శత్రు దేశాల నుండి, టెర్రరిస్టుల నుండి అనుక్షణం దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులు చేస్తున్నటువంటి సేవలు మనం ఎప్పటికీ మర్చిపోలేము. సైనికులు చేస్తున్నటువంటి సేవలు అభినందనీయం. 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, వజ్రోత్సవ వేడుకల సందర్భంగా భారతదేశ రక్షణ రంగంలో టెరిటోరియల్ ఆర్మీ 75 సంవత్సరాలు వజ్రోత్సవాల సందర్భంగా ఈరోజు 5500 కిలోమీటర్లు ఈ చేపట్టిన ఈ సాహస యాత్ర ఎంతో విజయవంతంగా ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషిస్తూ, దీనిలో ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నందుకు నేను, మక్కెన మల్లికార్జున గారు, అలాగే బీజేపీ జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనిలో టెరిటోరియల్ ఆర్మీలో సభ్యులు ఈరోజు ఈ 5500 కిలోమీటర్ల సాహసోపేత యాత్రని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఈరోజు మనం వినుకొండ రావడం, ఈరోజు ఇక్కడ కూడా ప్రజల మధ్యలో ఈ కార్యక్రమం జరగటం ఎంతో అభినందనీయం. ఇది యువతలో ఒక స్ఫూర్తిని నింపుతా ఉంది. దేశ భద్రతలో మనం కూడా భాగస్వామ్యం కావాలని, అలాగే విపత్తులు వచ్చినప్పుడు మనం కూడా ఓ చేసి ఆదుకోవాలనే సేవాభావాన్ని, స్ఫూర్తిని నింపుతున్నటువంటి ఈ టెరిటోరియల్ ఆర్మీ టీంకి, సైన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు. నేటి యువతలో ఒక స్ఫూర్తిని నింపుతా ఉన్నారు. అలాగే 1949లో ఏర్పాటైనటువంటి ఈ విభాగం ఇప్పుడు 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. యుద్ధ సమయాల్లో సైన్యానికి తోడుగా ఉండి వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ కూడా సహాయం చేయటం వీరి యొక్క ప్రత్యేకత. అలాగే విపత్తులు తలెత్తినప్పుడు, మరి మొన్న ఈ మధ్య మనకి విజయవాడలో విపత్తు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, దేశంలో ఎక్కడ విపత్తు వచ్చినా వరదలు వచ్చినా ఈ ఆర్మీ, ఈ టెరిటోరియల్ ఆర్మీ వెంటనే వాళ్ళ సేవను అందించడం, దేశంలో అనేక సార్లు వారి సేవలు అందించడం చాలా విశేషం. వారి సేవల్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, విపత్తు సమయంలో దేశంలో ఎక్కడ జరిగినా, వరదలు వచ్చినా, విపత్తులు వచ్చినా ఆదుకుంటూ ప్రజలకి ప్రాణాలను కాపాడుతూ వారు అందిస్తున్నటువంటి సేవలకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. వరదల సందర్భంగా వీరు ఎంతో సేవలు అందించారు.